హాయ్, హలో, నమస్తే మిత్రులారా, welcome to జెనస్ గ్లోబల్. నేను మీ గణేష్. కాటారంలో గత మూడు రోజుల నుంచి కొంచెం గుసగుసలు, అక్కడిక్కడ కొంచెం డిస్కషన్లు నడుస్తూ ఉన్నాయి. మళ్ళీ కాటారంలో గొడ్డలి వేటుకు ఒక మహిళ మళ్ళా గాయపడినట్టు సమాచారం. ఏంటో, ఏ విధంగా జరిగిందో ఏంటో తెలియదు, కానీ మొత్తానికైతే గాయపడిన ఆ మహిళను ఆసుపత్రికి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగిందట. అది సోమవారం రోజున జరిగిందని సమాచారం. దాన్ని బయటకు రాకుండా కొంతమంది వ్యక్తులు ఆపే ప్రయత్నం చేసే ట్రై చేస్తూ ఉన్నారట. మొత్తానికైతే సోషల్ మీడియాలో మళ్ళీ అది ట్రెండ్లోకి వచ్చింది. వీడియోలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి, ఫోటోలు కూడా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. కాటారంలో మారణకాండ, కాటారం సబ్ డివిజన్లో గొడ్డలి వేటు, గొడ్డలి వేటుతో మహిళగా గాయాలు, తప్పిన పెను ప్రమాదం, హుటాహుటిన ఆసుపత్రికి తరలింపు, ఇరవై ఒక్క కుట్లు పడ్డాయంట తలకు. అది ఏ కోణంలో జరగవచ్చు, ఎందువలన జరగవచ్చు, ఏ కారణం చేత జరగవచ్చు, ఇవన్నిటి మీద పెద్ద క్వశ్చన్ మార్కే ఉందట. అక్కడిక్కడ మంది జమైన కాడ దీని గురించే ప్రస్తావిస్తూ ఉన్నారు. ఏమో జరిగిందని చెప్పి, ఏదో అయింది అని చెప్పి చాలామంది అక్కడిక్కడ గుంపులు గుంపులు ఉండి ప్రస్తావిస్తూ ఉన్నారు. చాలామంది రిపోర్టర్లు కూడా మీ వార్త రాయకుండా వదిలేసినట్టు కూడా సమాచారం. కొంతమంది రాస్తే ఏమవుతుందో అనే ఆలోచన మీద, కొంతమంది రాయకపోయినా కూడా రాయాలి అనే ఇంట్రెస్ట్ ఉండి వదిలేసిన రిపోర్టర్లు కూడా చాలామంది ఉన్నారట. ఈ వార్త ఒకే ఒక్కటి రాసిండు. అసలు కొంచెం మ్యాటర్ చదివి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. కాటారం, భార్యపై భర్త విచక్షణ రహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన ఘటన కాటారం మండల కేంద్రంలో చోటు చేసుకుంది. ఈ ఘటన సోమవారం జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రధాన రహదారి వెంట ఉన్నటువంటి షాపు యజమాని తన భార్యను మారణాయుధంతో తలపై తీవ్రంగా దాడి చేయగా తలకు తీవ్ర రక్తస్రావమై సుమారు ఇరవై కుట్లు పడ్డట్లు తెలిసింది. కాగా సదరు బాధితురాలి గాయాలతో తీసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కాగా అత్యంత భయంకరంగా ఆమెకు అయిన గాయాలు ఉండడం కలకలం రేపింది. ఈ దాడికి సంబంధించి పోలీసులను వివరణ కోరేందుకు ప్రయత్నించగా అందుబాటులోకి రాలేదు. అంటే ఇది సోమవారం జరిగిన ఘటనలో మారణాయుధంతో తల మీద బలంగా తాకడంతో ఆమె తగ తల పగిలి ఇరవై కుట్లు పడ్డాయట.
ఇరవై కుట్లు పడ్డ దీనికి సంబంధించిన ఏదైతే వివరంగా అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నా కానీ దానికి సంబంధించిన కొన్ని వివరాలు అయితే ఇంతవరకు బయటికైతే రాలేదు అనేది అయితే సమాచారం. ఇది త్రికోణ విధిలో ఆలోచిస్తున్నారనే ఆలోచన. భార్య భార్యాభర్తల మధ్య విభేదాల కారణమా, ఇంకా వేరేదేమైనా కారణమా, ఏ కోణంలో జరిగింది, ఏ విధంగా జరిగింది అనే దాని మీద పోలీస్ వ్యవస్థ కూడా ఇన్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉందట. అదేవిధంగా ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏ కారణం చేత జరిగింది, ఎప్పుడు జరిగింది అనే దాని మీద ఈ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆమె నోరు విప్పితే తప్ప మనకు పూర్తి సమాచారం తెలియదు. కాటారం సబ్ డివిజన్లో ఇది కొత్తగా ట్రెండ్ అవుతూ ఉన్నది. ఇన్స్టాగ్రామ్లలో, ఫేస్బుక్లలో, యూట్యూబ్లో కూడా ట్రెండ్ అవుతూ ఉన్నది వార్త. చాలామంది పేపర్లలో కూడా కొంచెం వెనకడి వేసి రాయలేదు అనే ఒక సమాచారం అయితే మనకు వస్తూ ఉన్నది. మొత్తానికైతే ఏదేమైనా ఒక పేపర్ అయితే క్యాండిడేట్ డేర్ చేసి రాసిండు. ఇది పెద్ద పెద్ద తలకాయలు ఉన్నట్టు సమాచారం, పెద్ద పెద్ద హస్తం కూడా ఉన్నట్టు సమాచారం. ఇది ఈ వార్తకు సంబంధించి వరంగల్ రోడ్డుకు సంబంధించిన వార్త అనేది అయితే కొంచెం తెలుసుకున్న సమాచారం మీ అందరికీ తెలుసు. కాటారంలో అయినా కూడా గుసగుసలు పెట్టుకుంటారు, మాట్లాడుకుంటారు, కానీ బయటికి ఎవరు చెప్పడు. ఎందుకంటే ఎటు పోయి ఎటు వస్తుందో మాకు సంబంధం లేదు కదా అని చాలామంది అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఏదేమైనా వార్త మీకు పూర్తి డీటెయిల్స్ తెలవాలి అంటే పోలీసు వాళ్ళు ఇంట్రాగేషన్ చేస్తూ ఉన్నారు.